ఉమ్మడి ప్రకాశం జిల్లా అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరుకుంది. మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి మామ, ఖమ్మం మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసులు రెడ్డి పేరును గిద్దలూరు నియోజకవర్గంకు పరిశీలన చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే సీఎంఓ నుంచి మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసులు రెడ్డికి వర్తమానం అందినట్లు సమాచారం. ఉనుగుడు శ్రీనివాసులు రెడ్డి ఉంటాడా లేక తన కుమారుడు అశోక్ కుమార్ రెడ్డి పేరును ప్రతిపాదన చేస్తాడా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది.